దాస్ గారి యొక్క, సునీత సిస్టర్ గారి యొక్క పెళ్లి రోజు ఈరోజు. 19 సంవత్సరాలు ముగించుకొని 20 సంవత్సరంలోనికి ప్రవేశించడానికి దేవుడు సహాయం చేశాడు. కాబట్టి ఈ సమయంలో దేవుని వాక్యాన్ని మనం చదువుదాము. దేవుని వాక్యం చదువుదాం, మనం ముందుకు కొనసాగుదాం. 128వ కీర్తన చదివి దేవుని నామాన్ని మహింపరచుకుందాము. దేవునికి స్తోత్రం. మన మధ్యలో మధులతమ్మ గారు చదువుతారు దేవుని వాక్యాన్ని.
కీర్తనలు 128 చదువుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. హల్లెలూయా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవించెదవు. నీవు ధన్యుడవు, నీకు మేలు కలుగును. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి వలె నుండును. నీ భోజనపు బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలీవ మొక్కల వలె నుందురు. యెహోవా యందు భయభక్తులు గలవాడు ఇలాగు ఆశీర్వదింపబడును. సీయోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదించును. నీ జీవిత కాలమంతయు యెరూషలేమునకు క్షేమం కలుగుట చూచెదవు. నీ పిల్లల పిల్లలను నీవు చూచెదవు. ఇశ్రాయేలు మీద సమాధానముండునుగాక. ఆమేన్.
దేవుని వాక్యాన్ని చదివిన పాస్టర్ గారికి ప్రత్యేకమైన వందనాలు. మరి సమయంలో చిన్న ప్రార్థన చేద్దాము. మన మధ్యలో యేసుదాస్ బ్రదర్ గారు వచ్చి చిన్న ప్రార్థన చేస్తారు. దేవుడు వాక్యము చేత కుటుంబాన్ని నింపునట్లుగా, ఆశీర్వదించినట్లుగా ప్రార్థన చేద్దాము.
ప్రార్థన. స్తోత్రం, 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 స్తోత్రం. సకలాస్మన గణకాను బుద్ధ మా ప్రియ పరలోక తండ్రి, నీ ఘనమైన నామమునకు వందనా స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఇటు రీతిగా నా తండ్రి మరొకసారి ప్రభా నీ పాద సన్నిధిలోకి వచ్చుటకు ప్రభా, నీ నామములోకి వచ్చి నిన్ను ఆరాధించి నీ స్తుతించుటకు ప్రభా, మాకు చేసిన మేలుని బట్టి ప్రభా, తల పోసుకున్నట్టుకు ఇటు ఏర్పాటు చేసిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తమ్ముడు దాసుని బట్టి, సునీతను బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. గడిచిన కాలం అంతయు ప్రభా క్షేమకరములు ఇచ్చి ప్రభా నీ కృపను భద్రపరిచిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. 18 సంవత్సరాల నా తండ్రి వాళ్ళ యొక్క నా మ్యారేజ్ యోహంలో ప్రభు నాయన తో నీడుగున్న ప్రభు వాళ్ళ కుటుంబం కట్టిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సమస్తము ప్రభా నీ నామంలో ప్రభా నీ కాపుదల ఉంచిన ప్రభా నాయన ఆత్మీయ జీవితం ప్రభా ఉంచిన విధానం బట్టి నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఏదేమైనప్పటికీ నా తండ్రి యేసయ్యా, సమస్తము నీలో తన అనుకూలంగా నాయన పరిశుద్ధంగా ప్రభా వారికి ఇచ్చిన ప్రతి ఈవిని బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారికి ఇచ్చిన పిల్లల బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వారు ఉంచబడిన ప్రభా ఫ్యూచర్స్ ప్రభా భవిష్యత్తును కూడా ప్రభా ఆస్వాదించబడినట్టుగా ప్రభు ఉండే విధంగా సహాయం చేయండి ప్రభు. నాయన నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. వాళ్ళు కాపాడిన విధానం బట్టి కృతజ్ఞత ప్రభా ఈ కూడికను ఏర్పాటు చేసిన విధానం బట్టి నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. దీన్ని సహకరిస్తున్న బంధు వర్గాన్ని బట్టి, బంధుమిత్రులను బట్టి, ఆత్మీయులను బట్టి, సేవకులను బట్టి నీకే వందనాలు.